మా ఊర్లో మా గ్రామ దేవతకి కుంభాలు అయితే చేసామన్నమాట. అప్పుడు తీసిన వీడియో అండి ఇది. Welcome to Likhitha natural vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్రతి సంవత్సరం అయితే మా ఊర్లో గ్రామ దేవతకి అయితే కొలుపు అని చేస్తామండి. ఏడు రోజులు చేస్తాము. ఒక్కొక్కసారి అయితే రెండు రోజులు కూడా కుంభాలు అయితే పోసేసుకుంటాం అనమాట. అప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. మొత్తం ఇదేలాగా ఊరు మొత్తం లైట్ సెట్టింగ్ అయితే వేస్తారు. సో చూడండి ఎలా డెకరేషన్ అయితే చేశారు లైట్లతో. చిన్నలు పెద్దలు అందరూ కలిసి మా ఊరు గ్రామ దేవతకైతే అంగరంగ వైభవంగా అయితే ఈ కొలుపు అనేది మేము జరుపుకుంటామండి. అయితే మేము ఎలా మా గ్రామ దేవతకి మేమైతే ఎలా చేస్తామో అది ఒక వీడియో అయితే తీయాలని ఆలోచన అయితే కొద్దిగా వీడియో అయితే తీసానమాట. ఇది లాస్ట్ ఇయర్ది. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇలానే లైట్ సెట్టింగ్ మొత్తం లైట్ సెట్టింగ్ అంతా వేస్తారనమాట. కుంభాలు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్రామదేవతను అయితే పూలతో అయితే మొత్తం డెకరేషన్ అయితే చేసి మా ఊరు మొత్తం ఊరేగిస్తారనమాట. ఆ వీడియో కూడా చూడండి. ఇదిలాగా మొత్తము డెకరేషన్ అయితే చేస్తారు. లోపల గర్భగుడిలో ఉండే అమ్మవారు అనమాట ఈమె.
ఇలా పూలతో అమ్మవారిని అలంకరించడానికి ఈవినింగ్ నుంచి నైటు టెన్ ట్వెల్వ్ దాకా చేస్తూనే ఉంటారనమాట. చేసిన తర్వాత పక్క ఊరికి వెళ్ళి ఊరేగించేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మా ఊరికి వస్తుంది. మార్నింగ్ ఫోర్ ఫైవ్ అంతా అయిపోతుందిలేండి టైము. పలకల డప్పులతో ఇలా టపాకాయలు కాలుస్తూ గ్రామం అంతా ఊరేగిస్తారు అమ్మవారిని. ప్రతి ఇంటి దగ్గర ఆపి హారతి కర్పూరాలు పట్టి
సారీ కర్పూర హారతులన్నీ పట్టి కొబ్బరికాయ, పూలు, పండ్లు అమ్మవారికి అన్నీ సమర్పించుకొని హారతి పట్టి కొబ్బరికాయ అయితే కొట్టేస్తామన్నమాట. ఫస్ట్ అయితే పక్క ఊరికైతే వెళ్తుందనమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా ఊరు దగ్గరికి అయితే వస్తుంది. అంటే మా ఊరు చాలా పెద్దది కదా, లాస్ట్ నుంచి వస్తుందన్నమాట. లాస్ట్ నుంచి పూజలు చేసుకుంటూ వస్తారు. ఇక అయితే మా ఆయన అయితే టెంకాయ కర్పూరం అయితే ముట్టించేసి హారతి ఇచ్చి కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. ఇదే విధంగా సంక్రాంతికి అయినా కూడా మేము ఇలానే చేస్తామండి. అంటే లాస్ట్ మనం ఫోర్ డేస్ పండుగలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నైట్ ఊరేగిస్తారనమాట. కుంభాలైనా కూడా ఇలాగే చేస్తారు. రెండు రోజులు మనం గ్రామదేవతకి ఏమేమి పూజలు అవి చేసుకోవాలో లాస్ట్ రోజు ఇదిలాగా ఊరేగిస్తారనమాట. అయితే హారతి అయితే ఇచ్చి నేను మా పాప అయితే హారతి పడుతున్నాము. మనసులో భక్తి ఉండాలి, కోరే కోరికలో నిజాయితీ ఉండాలి, ఖచ్చితంగా తీరుస్తుందండి అమ్మవారు. మనకు తోడు నీడగా ఉండి మనల్ని మంచి మార్గాలలో నడిపించాలని మా ఊరి గ్రామ దేవతనైతే నేను వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను కూడా. మా ఊరి అమ్మవారి గురించి చెప్పే విషయాలని నేను చెప్పేది చాలా తక్కువ అండి నాకు తెలిసిన వరకు అయితే. ఇప్పుడైతే లోపలైతే గుడి లోపల ముగ్గు అయితే వేస్తున్నారనమాట. ఇది మొత్తం కుంభాలు అయిపోయిన తర్వాత ఇదిలాగా చేసి అమ్మవారిని వర్ణించి పూర్తయితే చేస్తారనమాట.
ఇప్పటి వరకు చెప్పింది అయితే లాస్ట్ ఇయర్ కుంభాలదనమాట. ఇప్పుడు చూపించే వీడియో అయితే సంక్రాంతికి స్టార్ట్ చేశారు కదా అమ్మవారిని ఊరేగింపు అదనమాట. దానికోసం పిల్లలు అయితే వెళ్ళి తీసుకొచ్చారనమాట వీడియో. సంక్రాంతి అంతా పూర్తి అయిపోయిన తర్వాత కనుమ రోజు లాస్ట్ నైట్ ఈ డెకరేషన్ అంతా చేస్తారనమాట. మనం మార్నింగ్ మార్నింగే మళ్ళీ ఊరేగింపు అయితే స్టార్ట్ చేస్తారు. మా ఊర్లో మా గుడి అనమాట. ఇంకా అయితే పూలతో అంతా డెకరేషన్ చేసి నైట్ పక్క ఊరికి వెళ్ళి ఊరేగిచ్చేసిన తర్వాత లాస్ట్ మా ఊరికి వస్తుంది మార్నింగే. ఇంకైతే చూడండి ఎంత కలకల అని ఉందో గుడి ముందు ఇది. ఇక్కడైతే డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇకైతే ఈరోజు మార్నింగే ఊరేగిస్తారనమాట. ఓకే అండి, ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచిగా సపోర్ట్ ఇవ్వండి. ఏదన్నా ఇందులో మాట్లాడేది ఏదైనా మిస్టేక్స్ ఉంటే ప్రతి ఒక్కరు అడ్జస్ట్ అవ్వండి. Okay friends, bye. ఇకైతే ఇలా పూలతోటి మొత్తం ఈవినింగే డెకరేషన్ అయితే చేసేస్తారు. నైట్ ట్వెల్వ్ లెవెన్కి అంతా పక్క ఊరికైతే వెళ్తుందనమాట. పక్క ఊరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత morning four four thirty five ఈ టైంలో అయితే మా ఊరికైతే వస్తుంది. ఓకే అండి, బాయ్ అందరికీ.